ఏమేమే నీ ఉన్నత్త అర్థహాసము ఎంత మరువై మరువైతించను మరపున పురాక హృదయ శనియాయమానములైన నీ పరిహాసారాములే నా కన్నపటములు బయ్యలు చేయుస్తున్నవే క్షీరావరాశి జనిత రాక సుధాకర వరవంశ సముత్పన్న మహోత్తమ క్షత్రియ పరిపాలిత భరత సామ్రాజ్య ధౌరేయుండనై నిజ భుజ వీర్య ప్రకంపిత చతుర్దశ భూన సూరవరే నిలగు శతరుడ కగ్గరజుండనై పరమేశ్వర పాదాధిరత పరశురామ సద్గురు ప్రాప్త శాస్త్ర విద్యాపారీన రాజే మిత్రుండనై మానసనుడనై మనుగడ సాగించు నన్ను చూచి పరిచారిక పరిమృత పగులబడిన ఉంట అహో తన పతులతో తులుడనగు ಭಾವ ಸಂಭಾವಿಂಪಕ ಸಂಮಾನಿಂಪಕ ಗೃಹಿಣೀ ಧರ್ಮ ಪರಿತ್ಯಕ್ತಯ ಲಜ್ಜಾ ವಿಮುಕ್ತೈ ಪೊಂದಕ್ಕೆ ಕೆತ್ತ ಎದುತ ಎಲಗೇಲಿ